AP deputy CM Pawan Kalyan ని ఉద్దేశించి సంచలన వ్యాఖ్యలు చేశారు సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ. సనాతన ధర్మంలో విడాకులే లేనప్పుడు pawankalyan ఎలా తీసుకుంటాడని అన్నారు. సనాతన ధర్మాన్ని సమర్థించే పవన్ ని అరెస్టు చేయాలని అన్నారు. pawankalyan పాటించే సనాతన ధర్మం క్రూరమైనదని, అరాచకమైనదని, ఎవరు దాన్ని సమర్థించినా వాళ్లను అరెస్టు చేయాలంటూ నారాయణ డిమాండ్ చేశారు.
వస్తాయా? మా pawankalyan దయచేసి మీరు సనాతన ధర్మాన్ని పాటించుకుంటూ ప్రచారం చేసుకుంటూ పోండి. ఇంత రాజకీయాలు వద్దు. అట్లా చేసే ఉన్నారు కదా, చాలా మంది సన్యాసులు మీరు చేస్తున్నారు కదా, వాళ్ళతో పాటు నువ్వు కూడా పో. డ్రెస్ చేసుకుని సరిపోదండి. చేగూర డ్రెస్ వేసుకుంటే విప్లవాలు మాట్లాడడం, కాషాయ డ్రెస్ వేసుకుంటే సనాతన ధర్మాన్ని మాట్లాడవా? సరిపోతుంది, మనిషి ఒకటే కదా. డ్రెస్ మారితే పాలసీ మారిపోతుందా? చేగూర సిద్ధాంతం వస్తే విప్లవాలు వస్తాయా? కాషాయ డ్రెస్ వేసుకుంటే సనాతన ధర్మం వస్తుందా? ఇదేంటిది అవసరం రాజకీయాలు? కాబట్టి రాజకీయాలు కలుషితం చేయబాకండి. నిజంగా మీకు కమిట్మెంట్ ఉండి ఈ సనాతన ధర్మాన్ని ప్రచారం చేసుకుంటే చేయొచ్చు. మీ భావ వ్యక్తీకరణ వ్యతిరేకిస్తుంది, అది మీరు దీనిలో ఉండబాకండి, రూలింగ్లో ఉండబాకండి. కాషాయ డ్రెస్ వేసుకుని తిరగండి, అన్ని దేశాలు తిరుక్కొని తిరగండి, అన్ని రాష్ట్రాలు తిరుక్కొని తిరగండి. అంతేగాని రాజకీయాలు ఒక జోబులో పెట్టుకోండి, ప్రమాదకరమైనటువంటి ఒక సిద్ధాంతం ఇంకో జోబులో పెట్టుకుని తిరగడం అనేది సమాజానికి మంచిది కాదు, ప్రజలకు మంచిది కాదు, మీకు కూడా మంచిది కాదు. ఎందుకంటే మీకు ఇంకా భవిష్యత్తు ఉంది, దాని జోలికి పోవద్దని కోరుతా ఉన్నాను.